హాయ్ ఫ్రెండ్స్, బాలీవుడ్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఈ సంవత్సరంలో చావా, చావా తర్వాత Saiyaara. సో బాలీవుడ్లోకి కమర్షియల్ సినిమా చూసి చూసి, ఆ రొమాంటిక్ సినిమా చూసి చూసి, అవే డ్రెస్సింగ్లు, అదే సినిమా, అవే కమర్షియల్, అందుకే జనాలకు విసిగెత్తి చావా హిట్ చేశారు. ఆ తర్వాత ఈ Saiyaara బిగ్గెస్ట్ బాలీవుడ్ లవ్ స్టోరీలో బిగ్గెస్ట్ హిట్, ఈ ఇండియాలోనే బిగ్గెస్ట్ హిట్ లవ్ స్టోరీలలో. సో ఎందుకంటే ఆ సినిమా అలా సృష్టించింది. 4 రోజుల 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు, 400 కోట్లు, ఇప్పుడు 500 కోట్ల క్లబ్లో చేరింది ఈ సినిమా. సో ఎందుకంటే జనాలకు బాగా నచ్చింది ఈ సినిమా. 50% సినిమా అయితే 50% మ్యూజికే. శ్రీగా Mohit Suri ఆయన ఏది చేసినా సూపర్ హిట్ ఆల్బమే. ఈ సినిమాల Saiyaara title song chart buster. So ఈ సినిమాకి థియేటర్ రావడానికి ప్లస్ ఈ సాంగ్. సో మిగతా అన్ని సూపర్ హిట్. ఈ పాట ఇక వేరే లెవెల్. ఇట్లా రీల్స్ ఇన్స్టాగ్రామ్లో ఇవన్నీ ట్రెండింగ్లో ఉంది. సో కొత్త వాళ్ళు ఈ సినిమా యాక్ట్ చేశారు, ఇద్దరు కొత్త హీరోలు, సో కొత్త యాక్టర్లు. సో అనితా పడ్డా, అహాన్ పాండే. సో అహాన్ పాండే తెలిసిందే, వాళ్ళు బిగ్ బిగ్ స్టార్లు. సో అసలు వీళ్ళు వేరే లెవెల్ అని చెప్పాలి. ఈ సినిమా ఎంత మ్యూజికల్ హిట్, కొత్త లవ్ స్టోరీ. సో హీరోకి పాటలు పాడడం అంటే ఇష్టం, హీరోయిన్కి పాటలు రాయడం ఇష్టం. సో హీరోయిన్ కవితలు రాయడం ఇష్టం. ఆ కవితల ద్వారా ఈయన పాట పాడతాడు, ఆ పాటలు పెద్ద హిట్ అవుతాయి. అలా లవ్ స్టోరీ, అలా ప్రేమ, ఎండింగ్ ఇలా కొత్తగా ఉండడం వల్ల ఈ సినిమా అంత పెద్ద హిట్ అయింది. సో అందుకే ఈ సినిమా 18 రోజుల్లో 500 కోట్ల క్లబ్లో చేరింది. ఇది బాలీవుడ్ హిస్టరీకే బెస్ట్. సో మనం ఈ మధ్య చూసుకుంటే చావా కూడా ఆ రేంజ్లోనే హిట్ అయింది, Saiyaara కూడా హిట్ అయింది. పెద్ద పెద్ద హీరో సినిమాలన్నీ ఫ్లాప్ అయినాయి. మీరు చూసుకుంటే సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంది. కొన్ని సినిమాలు మాత్రమే హిట్ అవుతుంది ఫ్రెష్గా ఉంటేనే. సో అలా ఈ Saiyaara, చావా మన మైథాలజీ, మైథాలజీ కాదు, రియల్ స్టోరీ, సంభాజీ మహారాజ్. సో అట్లా ఉంది. ఈ Saiyaara కూడా మంచి హిట్ అయింది. సో బాలీవుడ్లో మంచి మంచి సినిమాలు వస్తున్నాయి. సో ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.